హలో బ్యూటిఫుల్ దోస్తులు, అందరూ ఎలా ఉన్నారు? మంచిగా ఉన్నారు కదా? నేను మీ Sushma and welcome back to our channel. It's me Sushma. ఈ మధ్య కాలంలో పట్టు చీరకి మగ్గం వర్క్ లేస్ వేసుకోవడం బాగా ట్రెండింగ్ అయిపోయింది కదండి. సో నేను కూడా అదే విధంగా వేసుకుందామని నా పట్టు చీర, ఈ తక్కువ కాస్ట్ పట్టు చీర అయిపోయినా కూడా లేస్ తెచ్చి వేసుకున్నాను. చీర ఎలా ఉన్నా కానీ లేస్ వేయడం వల్ల చాలా లుక్ వస్తుందండి, చాలా బాగా కనబడుతుంది. సో అందుకోసమని నేను ఇలాంటి తీసుకున్నానండి. శారీలో వచ్చేసి డార్క్ పింక్ కలర్ వచ్చింది బార్డర్, అందుకోసం నేను ఇలా పింక్ కలర్లో తీసుకున్నాను. దాని మీద గోల్డ్ కలర్లో మగ్గం వర్క్ వచ్చింది. అంతేకాకుండా ఇది కట్ వర్క్ లేస్ అండి. కట్ వర్క్ కూడా చాలా ట్రెండింగ్లో ఉంది కదండి. అది వేసుకుంటే చాలా గ్రాండ్గా కూడా కనబడుతుంది. ఈ శారీ వచ్చేసి నేను ఆల్రెడీ ప్రీ ప్లీటింగ్ చేసి పెట్టుకున్నాను, బట్ లేస్ కోసమని మళ్ళీ తీసేసేయాలి వచ్చింది. ఈ ప్రీ ప్లీటింగ్ ఎలా చేసుకోవాలి అని ఆల్రెడీ మన ఛానల్లో అప్లోడ్ చేశానండి. ఒకసారి మీరు చూడకపోతే కనుక ఆ వీడియో లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, చూడండి. ఇంకా అంతేకాకుండా ఈ శారీకి వచ్చేసి 9 మీటర్స్ నేను తీసుకున్నాను. మామూలుగా మనం ఒక లేస్ బండిల్ మొత్తం కొన్నామంటే అందులో 9 మీటర్స్ లేస్ వస్తుంది. ఆ లేస్ అనేది మనకు శారీ మొత్తానికి కూడా సరిపోతుందండి. పైన కింద, అంటే పైన వైపు హాఫ్ వేసుకుంటాము, కింది వైపు అయితే ఫుల్గా వేసుకుంటాము. ఇంకా అంతేకాకుండా మనకి బ్లౌజ్కి కూడా సరిపోతుంది. కొంతమంది ఏంటంటే మగ్గం వర్క్ బ్లౌజ్కి వేయించుకుంటారు కాబట్టి ఈ లేస్ అనేది బ్లౌజ్కి వేసుకోరు. బట్ నేనైతే శారీ మొత్తం వేసాక కూడా ఇంకాస్త మిగిలితే బ్లౌజ్కి కూడా వేసుకున్నాను. ఈ లేస్ని నేను శారీకి స్టిచ్ చేసుకున్నానండి. మన కుచ్చులు ఎక్కడ తీసుకుంటామో అక్కడ నుంచి నేను లేస్ని స్టార్ట్ చేశాను. ముందుగా ఒకసారి శారీని కట్టుకొని ఎక్కడ నుంచి అయితే కుచ్చులు ఎండ్ అయిపోతాయో, అంటే కొంగు స్టార్ట్ అవుతుంది కదండి, అక్కడ నుంచి చూసుకున్నాను. పైన వైపు వచ్చేసి 2.5 మీటర్స్ వచ్చేసిందండి. కొంగేమో 1.5 మీటర్ సరిపోయింది. ఇంకా మిగిలిందంతా కూడా కింది వైపు బార్డర్ కుట్టేశాను. ఇంకా ఈ శారీ వెడల్పు చాలా ఎక్కువగా ఉండడం వల్ల నేను ఇలాంటి చిన్న లేస్నే తీసుకున్నాను. ఈ లేస్ ఇలా పైన కింద కుట్టడం వల్ల ఈ శారీ వెడల్పు అనేది చాలా ఎక్కువగా అయిపోయింది. అయినా కూడా నేను ఇక్కడ చూస్తున్నారు కదండి, బార్డర్ ఈ విధంగా వచ్చి ఎండింగ్లో కొద్దిగా ఇలా పింక్ కలర్లో వచ్చింది. దాని మీద తీసుకుంటూ నేనైతే లేస్ని స్టిచ్ చేసుకున్నాను. ఈ లేస్ వచ్చేసి నేను పైన వైపు నుండి స్టిచ్ చేసుకుంటున్నానండి. నా దగ్గర ఉషాజానం అల్యూర్ డీలక్స్ మిషన్ ఉందండి. ఈ మిషన్ మీద మనం లేస్ కుట్టేటప్పుడు పాదంని మార్చుకోవాలి. మిషన్తో పాటుగా నాకు సింగిల్ పాదం కూడా వచ్చింది. ఇలాంటి లేస్లు జిప్లు కుట్టడానికి అయితే సింగిల్ పాదమే యూజ్ చేసుకోవాలి. అప్పుడే మనకి సూది విరిగిపోకుండా వస్తుంది. అంతేకాకుండా మనం సింగిల్ పాదం పెట్టుకున్నప్పుడు సెట్టింగ్స్ వచ్చేసి ఏ సెట్టింగ్స్ పెట్టుకోవాలండి, ఇది మాత్రం కంపల్సరీ. ఇది ఇలా మార్చుకుంటేనే మనకి లేస్ కుట్టడానికి అయితే వీలవుతుంది. నేను సెట్టింగ్స్ వచ్చేసి ఏ పెట్టుకొని అలాగే లెంత్ వచ్చేసి 3 పెట్టుకున్నాను. ఈ విధంగా పెట్టేసుకొని అయితే నేను లేస్ని కుట్టేసుకున్నాను. ఇలా చేయడం వల్ల మనకి చాలా నీట్గా వస్తుంది లేస్ అనేది. కొద్ది కొద్దిగా సెట్ చేసుకుంటూ ఈ లేస్ని ఇలా స్టిచ్ చేసుకోవాలండి. ఇంతకుముందు చెప్పినట్టుగా పైన వచ్చేసి 2.5 మీటర్స్ సరిపోతుంది. ఆ తర్వాత లేస్ని కట్ చేయకుండా దాన్నే బెండ్ చేసుకుంటూ కొంగును కూడా స్టిచ్ చేసుకోవాలి. అప్పుడే నీట్గా వచ్చేస్తుంది అనమాట.
మనకు పై వైపు నుండి స్టార్ట్ చేసుకొని కింది వైపు వరకు ఎండ్ చేసుకోవచ్చు. నేను కింది వైపు మొత్తం లేస్ని స్టిచ్ చేసుకున్నానండి. మనకు ఫాల్ వస్తుంది కదా, దాని మీద కూడా స్టిచ్ చేసుకున్నాను. ఆ తర్వాత కొద్దిగా లేస్ మిగిలితే దాన్ని నేను బ్లౌజ్కి కూడా స్టిచ్ చేసుకున్నానండి. ఈ విధంగా మనం మగ్గం వర్క్ని తక్కువ కాస్ట్లోనే తీసుకొని శారీస్ మీద స్టిచ్ చేసుకోవడం వల్ల లుక్ అయితే చాలా బాగుంటుందండి. గ్రాండ్గా కనబడుతుంది శారీ. తక్కువ కాస్ట్లో మామూలుగా ఉన్న పట్టు చీరలని ఈ విధంగా లేస్లు అంటే మగ్గం వర్క్ లేస్లు వేసుకొని చాలా గ్రాండ్గా తయారు చేసుకోవచ్చు. ఈ లేస్ కాస్ట్ వచ్చేసి 300 పడిందండి. నాకు చాలా తక్కువ కాస్ట్ పడింది. మీకు బయట షాప్లో కొంటే కనుక ఎక్కువగానే ఉంటుంది. మరి ఈ లేస్ డీటెయిల్స్ మీకు కావాలి అనుకుంటే కనుక తప్పకుండా కామెంట్ చేయండి, నేను మీకు రిప్లై ఇస్తాను.
ఇలాంటి సూయింగ్ మిషన్ లేకపోయినా కూడా చేతితో కూడా లేస్ని కుట్టేసుకోవచ్చు. సో నో ప్రాబ్లం అండి, చక్కగా అయితే చేతితో కుట్టేసుకోవచ్చు, లేదంటే మిషన్ ఉన్న వాళ్ళైతే మిషన్తో కూడా కుట్టుకోవచ్చు.
ఇంకా ఫైనల్ లుక్ అయితే ఇలా వచ్చేసిందండి, చాలా బాగా కనబడింది. మీరు కూడా ఒకసారి చూసేయండి. చూస్తున్నారు కదండి ఎంత బాగుందో, ఫైనల్ లుక్ అయితే చాలా బాగుంది. నాకు చాలా బాగా నచ్చేసింది అనమాట. మామూలుగా సింపుల్గా ఉన్న శారీని ఇలాంటి బార్డర్ వేసుకొని చాలా గ్రాండ్గా తయారు చేశానండి. నాకైతే చాలా బాగా నచ్చేసింది. మరి మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ చేసి ఈ లేస్ డీటెయిల్స్ గురించి మీకు కావాలనుకుంటే కామెంట్ చేయండి, నేను రిప్లై ఇస్తాను. అంతేకాకుండా మరిన్ని మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని తప్పకుండా ఫాలో అవ్వండి.